HR vastu కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. దేశ విదేశాల్లో భారతీయ వాస్తు యొక్క ప్రాముఖ్యతను చాటి చెప్పి ఎన్నో అవార్డులు, రివార్డులు పొందినటువంటి ప్రముఖ వాస్తు సిద్ధాంతి, వాస్తురత్న డాక్టర్ కుంచాల హనుమంతరావు గారు ఈరోజు మనతో ఉన్నారు. సో ఈరోజు మన కార్యక్రమంలో విశేషాలన్నింటినీ అడిగి తెలుసుకుందాం. అండ్ వాస్తు మనిషి అనేటటువంటి ఒక కొత్త సిద్ధాంతాన్ని ఆయన చెప్పడం జరిగింది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా సార్కి welcome చేద్దాం. సార్ నమస్తే. ఇంటికి అందం గడప అంటారు. సో గడపని లక్ష్మీదేవితో పోల్చడం మన సాంప్రదాయం. అంతటి గుమ్మాలు, గడపలు అసలు ఇంటికి ఎన్నుండాలి, వాటి వాస్తు పరంగా వాటికి ఉన్నటువంటి నియమ నిబంధనలు ఏంటి? ఇప్పటి కాలంలో అంటే మోడర్న్ ఏజ్కి వచ్చేసరికి గుమ్మాలను మనం పీవీసీ, గ్రానైట్ వంటి వాటితో కూడా నిర్మించడం జరుగుతుంది. అసలు వీటిని వాస్తు ప్రకారం నిర్మించవచ్చా? ఈ విషయాలన్నీ ఇప్పుడైతే మనం అడిగి తెలుసుకుందాం డాక్టర్ కుంచాల హనుమంతరావు గారిని. సార్ చెప్పండి, యాక్చువల్లీ అంటే నేను రీసెంట్గా చూస్తున్న హౌసెస్లో, అపార్ట్మెంట్స్లో కూడా ఏంటంటే అది మేబీ బడ్జెట్ తక్కువనో లేకపోతే ఇంకా ఇంటికి అదనపు అట్రాక్షన్గా ఉంటుందనో తెలీదు, ఈ గుమ్మాలు అనే వాటిని తగ్గించేస్తున్నారు. మ్యాక్సిమం చూసుకుంటే గుమ్మాలు ఉండడం లేదు.
అవును.
బెడ్రూమ్స్కైనా సరే గుమ్మాలు తీసేస్తున్నారు, డైరెక్ట్ ఎంట్రీ ఒక ఇది పెట్టేసుకుంటున్నారు. అలాగే ఎంట్రన్స్లో గ్రానైట్ లుక్ ఇవ్వడం ఒకటి, పీవీసీ వాడడం ఒకటి, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. అసలు వాస్తుకి గుమ్మాలకి ఉన్నటువంటి రిలేషన్ ఏంటి?
అంటే
సంఖ్యా ప్రకారం ఎన్ని గుమ్మాలు మనం ఇంటికి పెట్టుకోవచ్చు, వాటి తాలూకా ప్రయారిటీ ఏంటి సార్?
అయితే విషయం ఏంటంటే చెదపడుతుంది కదా బాగా. ఈ చెద వల్ల ఏం చేస్తారంటే కర్ర వల్ల చెదబట్టేసి కర్ర కొంత ఒక 4 years 3 years లేదా 5 years పాడైపోతుంది గుమ్మాలు.
అవును అవును అవును.
సో ఎందుకోసం చూస్తాను, ఇప్పుడు మోడర్న్గా గుమ్మాలు ఏం చేశారంటే గుమ్మాలు గ్రానైట్ గుమ్మాలు చెక్కుతున్నారు అన్నమాట.
ఓకే
గ్రానైట్ గుమ్మాలను వుడ్ వచ్చేసేపటికల్లా వుడ్ కూడా ఒక రకమైన ఆ డోర్స్ తయారు చేసే వుడ్ కూడా చెదపట్టుకోకుండా తయారు చేశారు. అలాంటి గుమ్మాలు పెట్టుకుంటున్నారు, అలాంటి డోర్స్ పెట్టుకుంటున్నారు ఇప్పుడు.
ఓకే.
అదేవిధంగా ఏంటంటే బాత్రూమ్స్కి వచ్చేపటికి డోర్స్ మనకి పీవీసీ డోర్స్ పెట్టుకుంటారు బాత్రూమ్ డోర్. ఎందుకంటే వాటర్ పడినా సరే చెమ్మకి కొద్దిగా పుచ్చుకోకుండా లేకపోతే దానికి చెదపట్టుకోకుండా మనం ఇప్పుడు అవి పెట్టుకోవడం జరుగుతుంది అన్నమాట. అలా ప్లాస్టిక్ అవటం వల్ల ఏంటంటే వాటర్ పట్టిన జారిపోద్ది, అది లాక్కోదు.
అవును
అది ఒక పద్ధతి. అది రెండో పద్ధతి ఏంటంటే చెదపడుతుంది కనుక మనం తీసేసి మామూలుగా వేరే గుమ్మాలు పెట్టుకుందాం. కొంతమంది సిమెంట్ గుమ్మాలు పెట్టుకుంటారు, స్తోమత లేని వాళ్ళు సిమెంట్ గుమ్మాలు పెట్టుకుంటారు, స్తోమత కలిగిన వాళ్ళు గ్రానైట్తో తయారు చేసిన గుమ్మాలు పెట్టుకుంటారు, అంటే మా రాయితోటి తయారు చేసి పెట్టుకుంటారు.
అవును అవును. ఓకే. అవును.
అదేవిధంగా ఏంటంటే మనం ఏది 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 ఏ గుమ్మం ఎలా పెట్టినా సరే మెయిన్ ఎంట్రన్స్ సింహద్వారం మటుకు తప్పనిసరిగా కర్ర పెట్టాలన్నమాట.
ఓకే.
ఎంట్రన్స్ సింహద్వారానికి తప్పనిసరిగా కర్ర గుమ్మం పెట్టుకోవాలి. ఎందుకంటే అది అందంగా ఉంటుంది, జీవంతో కలిగి ఉంటుంది కర్ర అనేది.
ఓకే.
వుడ్డు అనేది జీవంతో కలిగి ఉంటుంది అన్నమాట. అది గుమ్మం టేక్ అయినా అవ్వచ్చు, లేకపోతే మామూలుగా ఏదైనా చెక్క అయినా అవ్వచ్చు, మీకు నచ్చింది అయితే ఏదైనా కర్ర పెట్టుకుంటే మంచి ఫలితాలు బాగుంటుంది ఇంటికి.
అవును. ఓకే.
ఆ రకంగా ఏంటంటే గుమ్మాలు ఎంట్రన్స్ గుమ్మం ఒకటి తప్పనిసరిగా కర్రది పెట్టుకుంటారు. తర్వాత అవుట్డోర్ గుమ్మం అంటే చూడండి, కిచెన్లోకి అవుట్డోర్కి ఇస్తాం మనం, ఒక బాల్కనీ గుమ్మం ఇస్తాం మనం, అది ఒక గుమ్మం కర్ర పెట్టుకోవాలి.
ఓకే.
లేదనుకుంటే మామూలుగా ఏదన్నా 4 బాల్కనీ, 3 బాల్కనీ, 3 బాల్కనీకి 3 గుమ్మాలు ఇచ్చుకోవచ్చు, 4 అయిపోతాయి అంతే.
ఓకే.
అంటే బాల్కనీస్ మటుకి అవుట్డోర్ గుమ్మాలు మటుకి మామూలుగా వుడ్ వర్క్ ఇస్తే బాగుంటుంది.
ఓకే.
ఇండోర్ గుమ్మాలని కూడా ఏంటంటే మనకి గ్రానైట్ కానీ సిమెంట్ గుమ్మాలు కానీ లేదా యూపీవీసీ కానీ పీవీసీ కానీ గుమ్మాలు ఇచ్చుకోవచ్చు, తప్పులేదు.
ఓకే.
ఏది ఏమైనా సరే ఇంటికి ఉండాల్సిన సంఖ్య అంటే 2, 4, 6, 8, 10 ఆ రకంగా ఉండాలి సిస్టమ్ అన్నమాట అది.
సరి సంఖ్యలు. ఓకే.
ఈ గుమ్మాలు ఉండాలి. అంటే గుమ్మాలంటే అర్థం ఏంటి, మీకు ఓన్లీ ఉదయం గుమ్మాలే కౌంటింగ్ వస్తాయి, గ్రానైట్ గుమ్మాలు ఎన్ని ఉన్నా సరే కౌంటింగ్ రావు.
ఓకే. ఓకే.
ఎందుకు రాదు కౌంటింగ్? అది కూడా రావాలి కదా లెక్క ప్రకారంగా, అది కూడా గుమ్మం ఆకారమే కదా అని చెప్పి అడుగుతారు కొంతమంది.
అవును. అవును.
అడుగుతుంటే ఏం చేస్తామంటే మేము మెయిన్ గుమ్మం అంటే ఏంటంటే అదే వుడ్ అనేది ఏంటంటే మనిషి జీవితంతో ముడిపడి ఉంటుంది అన్నమాట.
ఓకే.
అంటే ఉదాహరణకి ఒక చెట్టు మొలిసిద్ది, పెద్ద చెట్టు, అది మనం ఎలా జీవిస్తున్నాం కూడా అది కూడా అలాగే జీవిస్తుంది. చెట్టు కూడా చెట్టు అలా జీవిస్తుంది కనుక దాన్ని మనం గౌరవించాలి.
ఓకే.
మనం ఆ జీవం కలిగిన చెట్టు కనుక దాన్ని మనం గౌరవించేసుకొని మనం ఆ రకంగా చేయాలి.
ఓకే.
రాయి ఉందనుకోండి, రాయి చెట్టు కాదు కదా, అది రాయిలో జీవం కనబడదు మనకి.
అవును.
చెట్టులో జీవం ఉంటుంది, కర్రలో జీవం ఉంటుంది కనుక జీవం ఉన్న దానికి కౌంటింగ్ వస్తుంది మనకి.
ఓకే.
అలాగే యూపీవీసీ అనేది మనం తయారు చేసుకునే ప్లాస్టిక్ అన్నమాట అది.
అవును.
అలాగే దానికి కౌంటింగ్ ఉండదండి. అలాగే సిమెంట్ గుమ్మాలు అనేది కౌంటింగ్ ఉండవండి.
అవును.
కౌంటింగ్ ఉన్న గుమ్మాలు అంటే మామూలుగా వుడ్ గుమ్మాలు మటుకి కౌంటింగ్ వస్తుంది, దాన్ని మనం కౌంటింగ్ చేసుకోవాలి. యూపీవీసీ కౌంటింగ్ ఉండదు కనుక దానికి పెద్ద ప్రాబ్లం లేదు. అదేవిధంగా గుమ్మాలు ఆ విధంగా నిర్మాణం చేపట్టుకోవాలి. ఎలా నిర్మాణం చేపట్టుకోవాలి, ఎంత సైజు ఉండాలి, అది కూడా మనకి చాలా ఇంపార్టెంట్.
అవును.
మినిమం గుమ్మం వెడల్పు 3 feet 3 inches అంటే 3 అడుగుల 3 అంగుళాలు ఉండాలి మినిమం అన్నమాట అది.
ఓకే.
మ్యాక్సిమం వచ్చేసేపటికి వెళ్ళి 3.5, 4, 4.5, 5 వరకు మనం పెట్టుకోవచ్చు వెడల్పు, లేదా 6 వరకు పెట్టుకోవచ్చు వెడల్పు.
పెట్టుకోవచ్చు.
అంటే మన బిల్డింగ్ని సింహద్వారం అనేది కొంచెం పెద్దగా ఉండాలి అనుకుంటే బిల్డింగ్ పెద్దదైతే మనం పెద్దగా పెట్టుకోవచ్చు, తప్పేం కాదు, ఆ రకంగా పెట్టుకోవచ్చు.
అవును.
హైట్ వచ్చేపట్లో మినిమం 6 అడుగుల 9 అంగుళాలు మినిమం హైట్ ఉండాలన్నమాట.
ఓకే.
అది అంటే 6 feet 9 inches height. అక్కడి నుంచి మీరు 7 అడుగుల 2 అంగుళాలు కానీ, అలాగే 7.5 కానీ, లేదా 8 కానీ, లేదా 8.5 కానీ, 9 కానీ హైట్ పెట్టుకోవచ్చు.
ఓకే.
అది మన ఇష్టం అది.
అంటే మినిమం అనేది 6 9 3 3 ఇది లెక్క.
ఓకే.
అది ఆ రకం గుమ్మాలు తయారు చేసుకోవాలి. ఎక్కడ సింహద్వారం గురించి చెప్పాను మీకు నేను.
అవును.
లోన డోర్స్, లోన విండోస్ వచ్చేపటికెళ్ళి బెడ్రూమ్ డోర్స్ వచ్చేపటికే మినిమం 3 ఫీట్ ఉండాలి. 3.5 అని పెట్టుకోవచ్చు. హైట్ వచ్చేపటికి 6 ఫీట్ కానీ అక్కడి నుంచి మీ ఇష్టం ఎంత పెట్టుకోవచ్చు.
ఓకే.
అది లెక్క అన్నమాట. అలాగా కొన్ని లెక్కల ప్రకారంగా మనం గుమ్మాలు తయారు చేసుకోవాలి. ఒక లెక్క తెలియకపోతే మనం సిద్ధాంతి గారికి ఫోన్ చేసి సిద్ధాంతి గారి ద్వారా ఈ వివరాలు తెలుసుకోవాలి. ఎందుకని అంటే ఈ మధ్యకాలంలో చాలామంది ఏదేదో పెట్టేస్తారు, ఏదేదో చేస్తారు, ఏదో కౌంటింగ్ చేసుకొని రేపొద్దున ఇబ్బంది పడుతూ ఉంటారు.
అవును.
అది కాకుండా ముందు పెట్టేటప్పుడే మనం అన్నీ చక్కగా సిద్ధాంతి గారి సలహాల ప్రకారంగా మనం మెయింటైన్ చేయగలిగితే మంచి ఫలితాలు పొందుతామని వాస్తుపరంగా చెప్తున్నాను నేను.
చూసారు కదండి గుమ్మాలకి ఉన్నటువంటి ప్రాధాన్యత. సో యాక్చువల్లీ మనం ఎందుకు ఈ కళ్ళతో చేసినటువంటి గుమ్మాలనే కౌంట్ చేస్తాము అంటే అవి పుడతాయి, అంటే మొక్క అనేది పుట్టుక ఉంటుంది, అది గ్రోత్ ఉంటుంది, అంటే ఈక్వల్స్ టు లైఫ్ అన్నమాట. మనిషి ఎలాగైతే పుట్టుక పెరుగుదల అనేది ఉంటుందో అలాగే ఈ చెట్లకి పుట్టుక పెరుగుదల అనేది ఉంటుంది. కాబట్టి అటువంటి వాటిని మాత్రమే మనిషి మనుగడ సాగించేటటువంటి ఆ ఇంట్లో వీటి తాలూకా ప్రాముఖ్యత ఎక్కువగా ఉంటుందని చెప్పబడుతుంది. శాస్త్రం ప్రకారం గుమ్మాల ప్రాధాన్యతను మనమైతే ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మరొక ఆసక్తికరమైన అంశంతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, నమస్కారం. మా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కండి, మీ స్నేహితులకు కూడా షేర్ చేయండి.